Telugu రాష్ట్రాలు ఆసక్తిగా ఎదురు చూస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాల్లో మొత్తానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ విజయం సాధించారు. అనేక ఆరోపణలు, విమర్శలు, ప్రచారాస్త్రాలు ఇవన్నీ కూడా దాటి చిచ్చర పిరుగు ఎట్టకేలకు విజయం సాధించాడు. మొత్తానికి ఒకసారి ఈ విజయానికి గల కారణాలు, కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు, అదే అంతే స్థాయిలో బీఆర్ఎస్ వ్యవహరించిన తీరు గురించి మనం మాట్లాడుకుంటే ఇందులో ఒకసారి ఆ రిజల్ట్ గురించి ప్రధానంగా ముందు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ రౌండ్ నుంచి చూస్తే మొదటి రెండు రౌండ్లో కాస్త స్వల్ప ఆధిక్యత అనేది కనపడింది కాంగ్రెస్ పార్టీది. ఫస్ట్ రౌండ్లో 47 ఓట్ల లీడ్తో ఉన్నాడు. ఆ తర్వాత నవీన్ యాదవ్ 2947 ఓట్ల లీడ్తో ఉన్నాడు. థర్డ్ రౌండ్ వచ్చేసరికి అది 3000కి వెళ్ళింది. ఫోర్త్ రౌండ్ 3000 దాటింది. ఫిఫ్త్ రౌండ్ కూడా అలా ప్రతి రౌండ్కి 3000 దాటుతూ వచ్చింది థర్డ్ రౌండ్ నుంచి కూడా. అలా మొత్తానికి 5 రౌండ్లు పూర్తయ్యేసరికి 9147 ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ ముందంజలో ఉన్నారు. ఆ తర్వాత తొమ్మిదో రౌండ్కి వచ్చేసరికి ఆ సంఖ్య 15,000 దాటిపోయింది. అలా నెమ్మదిగా 20,000 ఫిగర్కి నవీన్ యాదవ్ చేరిపోయాడు. ఇలా అందరూ కూడా ఇటు ప్రీ పోల్ సర్వే అయితే పూర్తిగా బీఆర్ఎస్కి అనుకూలంగా ఇచ్చింది. ఆ తర్వాత ఎగ్జిట్ పోల్ సర్వేస్ ఏవైతే ఇచ్చాయో అవి నవీన్ యాదవ్ గెలుస్తాడని చెప్పినప్పటికీ కూడా ఇంత ఈ స్థాయిలో మెజార్టీ వస్తుందనేది క్లారిటీగా ఏ ఎగ్జిట్ పోల్ కూడా చెప్పలేదు. అంటే ప్రీ పోల్స్ అదేవిధంగా ఎగ్జిట్ పోల్ సర్వేని తలదన్నేలా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రిజల్ట్ అయితే స్పష్టంగా కనిపిస్తోంది. నవీన్ యాదవ్ గెలుపుకు సంబంధించి కారణాల్లో మొదటిది అభ్యర్థి ఎంపిక. ఈ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలను ఒకసారి మనం ప్రధాన పార్టీలు కాబట్టి వీటి గురించి మనం మాట్లాడుకుంటే ఈ రెండు పార్టీల్లో అభ్యర్థి ఎంపిక విషయంలో అందరూ ఊహించిందే బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపినాథ్ భార్య సునీతకు టికెట్ ఇస్తారని, అంతే స్థాయిలో సానుభూతి వర్కౌట్ అవుతుందని భావించిన బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత గోపినాథ్కి టికెట్ ఇచ్చింది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ టికెట్ విషయంలో తీసుకున్న నిర్ణయం ఈరోజు ఈ స్థాయి మెజార్టీకి కారణమైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీ ఆ సీటు కోసం బీసీ సామాజిక వర్గంలో అనేక మంది పోటీ పడ్డారు. నవీన్ యాదవ్తో పాటు అంజన్ కుమార్ యాదవ్, మరొక మహిళా బీసీ అభ్యర్థి కూడా పోటీ పడ్డారు. ఇలా ఇంత పోటీ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ని ఎంచుకోవడం అనేది ఈ స్థాయిలో విజయానికి మొదటి కారణంగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా అభ్యర్థి ఎంపిక తర్వాత ప్రచారం విషయానికి వస్తే ఏకంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి రంగంలోకి దిగారు. తనదైన స్టైల్లో ప్రచారం చేశారు. మరోపక్క అంతకు ముందే మంత్రులు కూడా ప్రతి డివిజన్ని సందర్శించి ఓటర్ల దగ్గరికి వెళ్ళారు. సీతక్క కానీ, వారితో పాటు పొన్నం ప్రభాకర్ కానీ అనేక మంది మంత్రులు అభ్యర్థిని ప్రకటించిన దగ్గర నుంచి కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే వాళ్ళు తిష్ట వేశారు, ఇక్కడే ప్రచారాలు చేశారు. ఇలా ఒక పక్క కాంగ్రెస్ పార్టీ ప్రచారం సాగితే మరోపక్క బీఆర్ఎస్ కూడా ప్రచారం విషయంలో బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్తో పోటీ పడిందని చెప్పొచ్చు. నేరుగా కేటీఆర్ రంగంలోకి దిగారు. ఇక్కడ ఓడితే కేటీఆర్ ఓడినట్టు అంటూ కూడా ఆయన స్పష్టంగా చెప్పారు. అంత కాన్ఫిడెంట్గా కేటీఆర్ ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ఇలా హోరాహోరీ ప్రచారం సాగినప్పటికీ కూడా దీనికి ముందు మనం మాట్లాడుకోవాల్సింది, అభ్యర్థిని సెలెక్ట్ చేయకముందు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కానీ నిధులు కేటాయించి ఒక భరోసా అయితే కల్పించే ప్రయత్నం చేసింది. అది కూడా ఒక కారణం చెప్పవచ్చు. ఇదంతా కూడా ప్రచారం సమయంలో సినీ కార్మికులతో రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టుకోవడం, వీటన్నిటికంటే కూడా అత్యంత కీలకమైనది అజారుద్దీన్ని మంత్రి పదవులకు తీసుకోవడం. ఇది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఒక కీలకమైన నిర్ణయంగా చెప్పవచ్చు. అజారుద్దీన్ ఎప్పుడైతే మంత్రి పదవులోకి తీసుకున్నారో ముఖ్యంగా మైనార్టీ ఓట్లను టార్గెట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ స్ట్రాటజీ ఖచ్చితంగా వర్కౌట్ అయిందని చెప్పవచ్చు ఈ ఎన్నికల్లో. దీంతో ఎక్కువ మంది మైనార్టీలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపే నిలబడ్డారు. ఈ స్థాయిలో మెజార్టీ కూడా అదొక కారణంగా చెప్పవచ్చు. ఇలా ఒక పక్క పథకాలు, ప్రచారం ఇవన్నీ ఒక ఎత్తు అయితే పోల్ మేనేజ్మెంట్, ముఖ్యంగా పోలింగ్ రోజు జరిగిన వ్యవహారం ఒకసారి మనం గమనిస్తే, పోలింగ్ రోజు అనేక విమర్శలు వచ్చినప్పటికీ కూడా అధికార పార్టీ ఓటర్లను పోలింగ్ బూత్కు తీసుకురావడంలో చాలా ప్రయత్నాలు చేసింది. అంటే 1% ఓటింగ్ పెరగడానికి కూడా అధికార పార్టీ అవలంబించిన విధానాలు, పోల్ మేనేజ్మెంటే కారణం అని చెప్పొచ్చు. ఇదే పోల్ మేనేజ్మెంట్ చేయడంలో బీఆర్ఎస్ పార్టీ విఫలమైంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నాయకులు ఎవరు కూడా పోలింగ్ రోజు అంతగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడిన పరిస్థితి లేదు. ఒక్క సునీత తప్ప. సునీత మాత్రం మొదటి నుంచి అక్కడ రిగ్గింగ్ జరుగుతుంది, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ టీషర్ట్లో ప్రచారం చేస్తున్నారు, ఓటర్లు ప్రలోభ పెడుతున్నారని మొదటి నుంచి ఆ పోలింగ్ రోజు ఆరోపిస్తూ వచ్చింది. మీడియా సమావేశం కూడా పెట్టి మీడియా సమావేశంలో ఆ విషయాలు మాట్లాడింది. ఇది తప్ప బీఆర్ఎస్ నుంచి కూడా తీవ్ర స్థాయిలో టార్గెట్ చేసే ప్రయత్నం కానీ, పోల్ మేనేజ్మెంట్లో కీలక నాయకులు కేటీఆర్ వంటి నాయకులు ముందున్న ప్రయత్నం కానీ ఎక్కడ కూడా జరగలేదు. ఇలా పోల్ మేనేజ్మెంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ కంటే కూడా ముందుంది. ఇవన్నీ మొత్తం ఈ విషయాలన్నీ కూడా మనం అంచనా వేస్తే ఒక పక్క అభ్యర్థి ఎంపిక, ఆ తర్వాత ప్రచారం, ప్రచార సమయంలో అజారుద్దీన్ని సంబంధించి కానీ క్యాబినెట్లోకి తీసుకోవడం, మరోపక్క ఇటు ఓటర్లను ఆకర్షించేలాగా అధికార పార్టీ వ్యవహరించడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రధానంగా ఫైనల్గా బిగ్ డే పోలింగ్ రోజు పోల్ మేనేజ్మెంట్, ఇలా ఈ అన్ని విషయాలు కలిసి వచ్చాయి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఊహించని స్థాయిలో విజయం సాధించడానికి. మరొక ప్రధాన అంశం నవీన్ యాదవ్ విషయానికి వచ్చేస్తే, నవీన్ యాదవ్ని ఒక రౌడీలా చిత్రీకరించే ప్రయత్నం చేసింది బీఆర్ఎస్ పార్టీ. ఒక రౌడీ గెలిస్తే రౌడీ రాజకీయాలు చేస్తాడు, ఒక రౌడీ కుటుంబానికి మీరు సీట్ ఇచ్చారు, రౌడీ వర్సెస్ మోడీ అనే కూడా బీజేపీ ప్రచారం చేసింది. కానీ ఇదంతా కూడా ఎక్కడా పనిచేయలేదు. ఇప్పుడు ఈ మెజార్టీ సరళి మనం గమనిస్తే ఇవన్నీ కూడా నవీన్ యాదవ్ పైన రౌడీ అనే ముద్ర ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు, ఓటర్లు పెద్దగా పట్టించుకోలేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇలా మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఈరోజు ఫలితాలు అనేవి ఒక క్లారిటీ ఇచ్చేశాయి. కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఉప ఎన్నికల విషయంలో అవలంబించిన స్ట్రాటజీ అనేది ఖచ్చితంగా వర్కౌట్ అయిందని చెప్పవచ్చు. అంతేకాదు, నవీన్ యాదవ్ని ఎంచుకోవడం వల్ల ఈ స్థాయిలో మెజార్టీ ఈరోజు కాంగ్రెస్ కైవసం చేసుకోగలిగింది. అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా, అనేక విమర్శలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది నవీన్ గురించి. ఎక్కడా కూడా అసహనంగా వ్యవహరించలేదు, సహనం కోల్పోలేదు. అంతేకాదు, ఓటర్లకు చాలా దగ్గరగా ఉన్నాడు, అది కూడా కొంతవరకు ప్లస్ అయిందని చెప్పవచ్చు. ఈ విధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. శేషు, ABP Desam, Hyderabad.